నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం ముచ్చర్లపల్లి గ్రామానికి చెందిన శ్రీకాంత్ రెడ్డి, రజనీ దంపతులు హైదరాబాద్లోని తుర్కయంజల ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. గత కొంతకాలంగా శ్రీకాంత్ రెడ్డి తల్లికి ఆరోగ్యం బాగా లేకపోవడంతో అదే సమయంలో ఊరుకొండ ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను కూడా తిలకించవచ్చన్న ఉద్దేశంతో రెండు రోజులు సెలవు ఉండడంతో తన ఇద్దరు పిల్లలు స్నేహ, శ్రీమన్యు పాటు తన చెల్లి చంద్రకళ, మేనకోడలు సిరిని కూడా వెంటబెట్టుకొచ్చాడు. ఈ రోజు ఉదయం సరదాగా వ్యవసాయ పొలానికి చూడ్డానికి వెళ్లిన శ్రీకాంత్ రెడ్డి తన ఇద్దరు పిల్లలతో పాటు మేనకోడలు సిరిని కూడా వ్యవసాయ పొలానికి తీసుకువెళ్లాడు. తన పొలంలోని నీటి గుంతలో ఈత కొట్టడానికి పిల్లలు ముచ్చట పడుతుండగా గుంత లోతును అంచనా వేయని శ్రీకాంత్ రెడ్డి దిగమని చెప్పడంతో పిల్లలు నీటి గుంతలో దూకి మునిగిపోతూ అతను చేయడంతో ఒడ్డును ఉన్న శ్రీకాంత్ ఈత రాకపోవడంతో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో చుట్టుపక్కల వాళ్ళను పిలుచుకురావడానికి వెళ్లి తిరిగి వచ్చేలోపు ముగ్గురు పిల్లలు కూడా తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. చుట్టుపక్కల వారు వచ్చి తాడు సాయంతో పిల్లల్ని బయటకి తీసి చూడగా నిర్జీవంగా పడి ఉన్న పిల్లల్ని చూసి బోరున విలపిస్తున్నారు. తన కళ్ల ముందే ముగ్గురు పిల్లలు విగత జీవులుగా మారడంతో తల్లిదండ్రుల రోదనలతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోస్టుమార్టం నిమిత్తం పిల్లల్ని మృతదేహాలను కల్వకుర్తి ప్రభుత్వాసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఊరుకొండ ఎస్ఐ కృష్ణదేవ తెలిపారు.
అదే మాధు శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ వైఫ్ రజని హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు ఇలా బిజినెస్ ఉంది, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. చిన్న సాయంత్రం వాళ్ళ అమ్మను సుస్థ చూడనీకని వచ్చారు. అట్లే లాస్ట్ జాతర ఉంది, అట్లా ఈ కార్యక్రమాలు ఉన్నాయి కదా అనుకుని వచ్చారు. ఇలా ఉదయం అట్లా కార్ల షెడ్ దగ్గరికి పోయారు. ఆ షెడ్ కాడ చిన్న గుంత ఉన్నది. ఆ గుంత ఒకప్పుడు చిన్న ఉండే, కొంచెం పెద్దగా చేసారు. ఆ పిల్లలు ఏదో ఆడుకుంటున్నారని చెప్పేసి ఓరెంకరు పోయారు పట్టుకోనికే. అట్లా అనుకోకుండా దాంట్లో ఒకరింకొకరు పోయి మునిగిపోయారు.
ఎవరెవరు చనిపోయిన వాళ్ళ పేర్లు చెప్పు.
ఆ పిల్లల పేర్లు.
ఈరోజు మధ్యాహ్నం ఊరుకొండ మండలంలోని ముచ్చర్లపల్లిలో ఒక గ్రామంలో విషాదకరమైన సంఘటన జరిగింది. ఇటు సంఘటనలో ముగ్గురు చిన్నారులు మృత్యువాత పడడం జరిగింది. ఇటు చిన్నారులు వ్యవసాయ పొలంలో తీసినటువంటి నీటి గుంతలో పడి చనిపోవడం జరిగింది. దీని పూర్వాపరాలను పరిశీలించగా శ్రీకాంత్ రెడ్డి అండ్ రజనీ గారి దంపతుల గారి యొక్క కుమారుడు అండ్ కుమార్తె ఇద్దరు కూడా శ్రీమాన్యారెడ్డి అండ్ శ్రీకృతి రెడ్డి వాళ్ళిద్దరు చనిపోవడం జరిగింది. మరియు వారితో పాటు వాళ్ళ అక్క అక్క కూతురు అయినటువంటి ఎడ్మ జయ మరియు ప్రభాకర్ రెడ్డి గారి కూతురు ఎడ్మ స్నేహ వీళ్ళు చనిపోవడం, ఈ అమ్మాయి కూడా చనిపోవడం జరిగింది. వీరితో పాటు ఇంకొక అమ్మాయి, ఆ అమ్మాయి విద్యాధర్ని ఎడ్మ మన మధు వేణుగోపాల్ రెడ్డి యొక్క కూతురు, ఈ అమ్మాయి సేవ్ చేయడం జరిగింది. ఈ నలుగురు శ్రీకాంత్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం అంటే పన్నెండు అందాజా సుమారు పన్నెండు పన్నెండున్నర ప్రాంతంలో తన యొక్క ఇంటి నుంచి వెళ్ళి ముచ్చర్లపల్లి గ్రామం నుంచి వ్యవసాయాల పొలానికి నలుగురు పిల్లలతో పాటు వెళ్ళడం జరిగింది. అట్లా వెళ్ళిన క్రమంలో తన యొక్క అన్నగారి వ్యవసాయ పొలంలో నీ <clears throat> వ్యవసాయ అవసరార్థం తీసినటువంటి నీటి గుంతలో చిన్న పిల్లలందరూ కలిసి ఆడుకుంటున్నారు. ఆడుకునే క్రమంలో బంతి అకస్మాత్తుగా దానిలో పడిపోవడం జరిగింది. వాటి అందరినీ వాళ్ళందరినీ సేవ్ చేసే క్రమంలో వేణు మన వేణుగోపాల్ రెడ్డి కుమార్తె విద్యాధరిని సేవ్ సేవ్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి అక్కడికక్కడే మృత్యు మృత్యువాత పడడం జరిగింది. వీరందరూ కూడా ఫస్ట్ శ్రీమాన్యారెడ్డి సిక్స్త్ క్లాస్ చదువుతూ ఉన్నాడు, శ్రీకృతి ఎయిత్ క్లాస్, ఎడ్మ స్నేహ ఈ అమ్మాయి ఇంటర్వ్యూ చదువుతూ ఉంది. వీరు ముగ్గురు కూడా నిన్న హైదరాబాద్ నుంచి వెళ్ళి తుర్కయాంజల్ నుంచి వెళ్ళి ముచ్చర్లపల్లి గ్రామానికి రావడం జరిగింది. ముచ్చర్లపల్లి గ్రామంలో శ్రీకాంత్ రెడ్డి యొక్క తల్లి అనారోగ్యం గురి అవడంతో వారందరూ వారిని పరి పరామర్శించడానికి ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. ఇట్టి సంఘటన పైన వాళ్ళ యొక్క మదర్ రజనీ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన దర్యాప్తు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నాం.